Hi friends, welcome back to my channel. ఇది మా పాప కోసం కొన్నామండి, ఎలక్ట్రానిక్ ఫిష్ క్యాచింగ్ టాయ్. పైన 2 సెల్స్ని పెట్టి కింద రెడ్ బటన్ని ఆన్ చేసామనుకోండి, 4 సర్కిల్స్ ఉన్నాయి కదండి, పెద్ద పెద్ద సర్కిల్స్, అవి రొటేట్ అవుతూ ఉంటాయి. ఆ మధ్యలో చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి, దాంట్లో డిఫరెంట్ కలర్స్ ఆఫ్ ఫిషెస్ని ప్లేస్ చేయాలండి. ఇక్కడ చూసారు కదా, పెద్ద పెద్ద ఫిషెస్ని కూడా ప్లేస్ చేయొచ్చు. వీటికి మామూలుగా 4 రాడ్స్ కూడా ఇచ్చారు. అది వచ్చి మ్యాగ్నెటిక్ రాడ్స్. ఒక రాడ్ ఇచ్చి దానికి ఒక థ్రెడ్ని స్ట్రింగ్ లాగా కట్టి కింద మ్యాగ్నెట్ ఇచ్చారు. ఇది రొటేట్ అయ్యేటప్పుడు మ్యూజిక్ కూడా వస్తుందండి. ఆ ఫిష్ దాని యొక్క మౌత్ని క్లోజ్ చేస్తూ ఓపెన్ చేస్తూ ఉంటుంది. దాని మధ్యలో ఉండేటువంటి స్టీల్ స్క్రూ ఉంది కదండి, దాన్ని మనము పట్టుకొని ఒక్కొక్కటిగా తీసేస్తూ ఉండాలన్నమాట. సో ఇది చూసినప్పుడు నాకు మహాభారతంలో మత్స్యయంత్రం అనే ఘట్టం గుర్తొచ్చిందండి. పాంచాల రాజైనటువంటి ద్రుపదుడు ద్రౌపదీదేవిని అర్జునుడికిచ్చి వివాహం చేయాలనుకుంటాడు. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు కౌరవులు వారిని లక్క ఇంట్లో పెట్టి దహనం చేయాలనుకుంటారు. కానీ వారు బ్రతికే ఉన్నారని ద్రుపదుడు తెలుసుకొని ద్రౌపది స్వయంవరాన్ని ప్రకటిస్తారన్నమాట. ఆ స్వయంవరానికి రారాజులు, కౌరవులు, పాండవులు కూడా వస్తారు. పాండవులు మాత్రం వనవాసంలో ఉన్నప్పుడు ఎవరికీ తెలియకూడదనేసి బ్రాహ్మణ రూపంలో వస్తారు. మొట్టమొదటిగా ఎంతోమంది రారాజులు ఆ మత్స్యయంత్రాన్ని ఛేదించాలనుకుంటారు, కానీ ఎవరి వల్ల సాధ్యం కాదు. ఆ తర్వాత అంగరాజైనటువంటి కర్ణుడు కూడా వస్తాడు. ద్రౌపదీదేవి నీవు సూతుడవు, నేను నిన్ను వివాహం చేసుకొని అనగా దుర్యోధనుడు కలుగజేసుకొని అతను అంగరాజు మావాడే కాబట్టి మీరు అనుమతినియ్యాలి అనగా అప్పుడు అనుమతినిచ్చి కర్ణుడు కూడా మత్స్యయంత్రాన్ని ఛేదించలేకపోతాడు. ఆ తర్వాత బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి అర్జునుడికి కూడా ఒక అవకాశం ఇస్తారన్నమాట. అప్పుడు అర్జునుడు ఆయిల్ ఉంటుంది కదండి,
నూనెలో ఆ ఫిష్ యొక్క ప్రతిబింబాన్ని చూస్తూ రెండు
స్తంభాల మధ్య తిరుగుతూ ఉంటుంది. దాని కన్నుని చూసి అర్జునుడు ధనుసుతోటి 5 బాణాలను సంధించి ఆ మత్స్యయంత్రాన్ని ఛేదిస్తాడనమాట. ఆ తర్వాత ద్రౌపదీదేవికి అర్జునుడికి వివాహం చేస్తారు. నాకు ఆ మత్స్యయంత్రం లాగే ఈ టాయ్ని కూడా డిజైన్ చేశారని అనుకుంటున్నానండి. మీకు కూడా అలాగే అనిపిస్తే కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇది కిడ్స్ యొక్క కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని ఎన్హాన్స్ చేస్తుంది.
ఓం శ్రీమాత్రే నమః.